జై శ్రీరామ్. శ్రీరామ కథ యాభై తొమ్మిదవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. అలాగే నేను చెప్పానని ఈ మాట కూడా చెప్పు. వాలి ఏ దారిలో వెళ్ళిపోయాడో ఆ దారిలో ఇంకా మూసేయలేదని చెప్పు. చేసుకున్న ఒప్పందానికి కట్టుబడి ఉండమని చెప్పు. లేకపోతే నీ వెళ్ళిన అన్న వెళ్ళిన దారిలో నిన్ను పంపడానికి మా అన్నయ్య సిద్ధపడుతున్నాడు అని చెప్పు. ఆనాడు ధర్మం తప్పిన వాలిని ఒక్కడినే ఒక ఒకే బాణంతో చంపాను. ఈనాడు సుగ్రీవుడు ధర్మం తప్పినందుకు ఒక బాణంతో సపరివారంగా అందరినీ పంపించేస్తానని చెప్పు అని రాముడు అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు, ఎందుకన్నయ్యా అన్ని మాటలు, వాడు రాజ్యం పరిపాలించడానికి అనర్హుడు, నీ వల్ల ఉపకారం చేయించుకుని రాజ్యం పో పొందాడు. ఇప్పుడే ఈ వెళ్ళి సుగ్రీవుడిని చంపేస్తాను అన్నయ్య, ఇంకా నేను నా కోపాన్ని ఆపుకోలేను. నీ దాకా ఎందుకు, నేనే సుగ్రీవుణ్ణి చంపేస్తాను. సుగ్రీవుణ్ణి చంపేసి అంగదుడికి పట్టాభిషేకం చేస్తాను. ఆ అంగదుడు వెంటనే సైన్యాన్ని పంపించి సీతమ్మని అన్వేషిస్తాడు. సుగ్రీవుడి యొక్క తప్పిదం తలుచుకుంటుంటేనే, నీ బాధ తలుచుకుంటుంటే నాకు ఇంకా ఇంకా కోపం వస్తుంది. అందుకని నేను ఇప్పుడే బయలుదేరుతాను అన్నాడు. ఒకనాడు ఒకవేళ లక్ష్మణుడు నిజంగానే సుగ్రీవుడిని చంపేస్తాడేమో అని రాముడు శాంతించి లక్ష్మణుడితో, లక్ష్మణ, మనం ఇంతకుముందు సుగ్రీవుడితో చేసుకున్న స్నేహం జ్ఞాపకం పెట్టుకో. ఆ స్నేహాన్ని జ్ఞాపకం పెట్టుకుని సుగ్రీవుడు ఎక్కడ దారి తప్పాడో ఆ తప్పిన దారి నుండి మంచి దారిలోకి మళ్ళించు. అంతేకాని చంపేస్తాను అని అమంగళకరమైన మాటలు మాట్లాడకు నాన్న అని చెప్పాడు. రాముడు అన్ని మాటలు చెప్పినా కానీ లక్ష్మణుడి మనసులో కోపం తగ్గలేదు. ఇవాళ మా అన్నయ్యకి సుగ్రీవుడు ఇంత కోపం తెప్పించాడా అనుకుని ఆగ్రహంతో కిష్కింధ నగరం వైపు అడ్డదారి గుండా బయలుదేరాడు. లక్ష్మణుడు వెళ్తున్న దారిలో ఒక చెట్టు యొక్క కొమ్మ దారికి అడ్డంగా ఉంది. నేను వెళ్తున్న దారికి అడ్డం వస్తావా అని ఆ చెట్టుని పెకిలించి అవతల పారేశాడు. అలా ఆయన దారిలో అడ్డు వచ్చిన వృక్షాలని రాళ్ళని పెకిలిస్తూ ముక్కలు చేస్తూ ముందుకు వెళ్ళాడు. అలా ఆయన కిష్కింధ నగరానికి చేరుకున్నాడు. అలా వేగంగా వస్తున్న లక్ష్మణుణ్ణి చూసి కొంతమంది వానరములు చెల్లాచెదరైపోయాయి. లక్ష్మణుడు యుద్ధానికి వస్తున్నాడని తలచి కొంతమంది మహానాదం చేశారు. ఆ సమయానికి సుగ్రీవుడు అంతఃపురంలో తారతో రుమతో వానరకాంతలతో విశేషమైన మధుపానం చేసి హారములన్నీ చెదిరిపోయి కామభోగమందు రమిస్తూ ఉన్నాడు. అప్పుడు లక్ష్మణుడు అక్కడే బయట ఉన్న అంగదుడితో, నువ్వు లోపలికి వెళ్ళి నీ పినతండ్రి అయిన సుగ్రీవుడితో ఒక మాట చెప్పు. రాముడు శోకంలో ఉన్నాడు.
రాముడి మాటలు చెప్పడం కోసం ఆయన తమ్ముడు తమ్ముడైన లక్ష్మణుడు వచ్చి ద్వారం వద్ద ఎదురు చూస్తున్నాడు. ఆయన నీతో మాట్లాడాలని అనుకుంటున్నాడు. ఈ మాటల్ని లోపలికి వెళ్ళి నీ పని పినతండ్రితో చెప్పి ఆయన ఏమంటున్నాడో వచ్చి నాతో చెప్పు అన్నాడు. అప్పుడు అంగదుడితో పాటు ప్లక్షుడు, ప్రభావుడు అనే ఇద్దరు మంత్రులు ఉన్నారు. వెళ్ళారు. వాళ్ళు కూడా లోపలికి వెళ్ళారు. అంగదుడు లోపలికి వెళ్ళి సుగ్రీవుడితో తారకి రుమకి పాదాభివందనం చేసి లక్ష్మణుడు చెప్పిన మాటల్ని సుగ్రీవుడితో చెప్పాడు. బాగా మత్తులో ఉండడం వలన అంగదుడు చెప్పిన మాటలు సుగ్రీవుడి మనసులోకి వెళ్ళలేదు. కానీ అప్పటికే లక్ష్మణుణ్ణి చూసి భయభ్రాంతులని గురి అయిన మిగిలిన హన్ వానరములు ఒక పెద్ద నాదం చేశాయి. ఆ నాదానికి సుగ్రీవుడు ఉలిక్కిపడి అక్కడ ఉన్న మంత్రులను పిలిచి ఆ వానరాలు ఎందుకు అలా అరుస్తున్నాయి అన్నాడు. అప్పుడు వాళ్ళు వాళ్ళు కూడా లక్ష్మణుడు చెప్పిన మాటల్ని చెప్పారు. ఆ మాటలు విన్న సుగ్రీవుడు, నేను రాముని పట్ల ఎటువంటి అపచారము చేయలేదు. బహుశా రాముడితో నా స్నేహాన్ని చెడగొట్టడానికి నేను అంటే గిట్టని వాళ్ళు ఎవరో రామలక్ష్మణులకి చాడీలు చెప్పి ఉంటారు. నా గురించి ఎవరో అలా చెప్తే రామలక్ష్మణులు నమ్మకూడదే. వాళ్ళకి ఇంత ఆగ్రహం ఎందుకు వచ్చింది? స్నేహం చేయటం తేలిక, స్నేహాన్ని నిలుపుకోవటం చాలా కష్టం. రాముడు నాకు చేసిన మేలుని నేను ఎన్నడూ మరువను. రాముడికి సహాయం చేయకపోవడం నా తప్పే అన్నాడు. అప్పుడు హనుమంతుడు అన్నాడు, సుగ్రీవ, నీకు ఇంకా బోధపడలేదు. నీ యందు రాముడికి ఉన్నది ప్రతీకారేచ్ఛ కోపం కాదు. ఆయనకి నీ యందున్నది ప్రేమతో కూడిన కోపం. నువ్వు నీ భార్యలతో ఉన్నావు, రాజ్యాన్ని పొందావు, వేళ దాటిపోయినా సుఖాలు అనుభవిస్తున్నావు. కానీ అతనికి భార్య లేదు, రాజ్యం లేదు. నీకు ఉపకారం చేశాడు, నీకు సహాయం ఇచ్చాడు. నగరానికి కూడా రాకుండా బయట గుహలో పడుకుంటున్నాడు. ఇంతకాలం ఎదురుచూశాడు. కానీ నీ నుండి సహకారం లభించకపోవటం వలన బాధపడ్డాడు. కాబట్టి ఆ బాధలో నుండే వచ్చే మాటలు నువ్వు వినడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ నువ్వు వినడానికి కష్టంగా ఉందని కాదు, వినవలసింది అవతలి వాడి కష్టం ఎంతుంటే ఆ మాట వచ్చిందో నువ్వు గమనించాలి. నువ్వు బాగా తప్పతాగి ఉన్నావు కాబట్టి రాముడు నన్ను ఇంత మాట అంటాడా అని వినవద్దు. ఇప్పుడు లక్ష్మణుడు కోపంగా మాట్లాడితే అంజలి ఘటించి విను తప్ప కోపగించుకోకు అన్నాడు. బయట లక్ష్మణుడు నిలబడి ఉన్నాడు. లోపల నుండి స్త్రీల ఆభరణాలు, కంకణముల, వడ్డాణముల శబ్దములు వినపడ్డాయి. అప్పుడు లక్ష్మణుడు సిగ్గుపడి లోపలికి వెళ్ళలేదు. కానీ లోపల నుండి వస్తున్న కోపాన్ని ఆపుకోలేక ఒక్కసారి తన వింటినారి యొక్క టంకారాన్ని ధ్వని చేశాడు. పిడుగుపడినట్టు వచ్చిన ఆ శబ్దానికి లోపల భార్యలతో పడుకుని ఉన్న సుగ్రీవుడు ఒక్కసారి ఎగిరి గంతేసి ఓ ఆసనం మీద కూర్చున్నాడు. ఆ సమయంలో సుగ్రీవుడి ఒంటి మీద ఉన్న ఆభరణాలు అటు ఇటు తొలగిపోయాయి. ఒక కోతి తన పిల్లని పట్టుకున్నట్టు సుగ్రీవుడు రుమని తన ఒళ్ళో పట్టుకుని ఆ ఆసనంలో కూర్చున్నాడు. పైకి నిలబడలేక అటు ఇటు తూలుతున్న సుగ్రీవుడికి వెంటనే వాలి చెప్పిన మాట గుర్తుకు వచ్చి తారను పిలిచాడు. అప్పుడు సుగ్రీవుడు తారతో, తారా, ఇప్పుడు లక్ష్మణుడితో మాట్లాడగలిగిన దానివి నువ్వు ఒక్కదానివే. ఎలాగోలా నువ్వే బయటికి వెళ్ళి లక్ష్మణుడితో మాట్లాడు. లక్ష్మణుడు ఎప్పుడూ ధర్మం తప్పడు. నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో అలాగే బయటికి వెళ్ళు. ఆ సమయంలో తార కూడా మద్యం సేవించి తూలుతూ ఉంది. ఆమె ఒంటి మీద గుడ్డ సరిగ్గా లేదు, ఆభరణాలు సరిగ్గా లేవు. నిన్ను అలా చూడగానే అంత కోపంలో ఉన్న లక్ష్మణుడు కూడా తల దించేసుకుంటాడు. ఎందుకంటే స్త్రీలతో మరి అపమర్యాదగా మాట్లాడటం కానీ, స్త్రీతో గట్టిగా మాట్లాడటం కానీ, స్త్రీ జోలికి వెళ్ళటం కానీ ఇక్ష్వాకు వంశీయులు చెయ్యరు. నువ్వు నీ మాటలతో లక్ష్మణుణ్ణి ప్రసన్నుణ్ణి చేయి, అప్పుడు నేను మెల్లగా బయటకు వస్తాను అన్నాడు. సుగ్రీవుడి చేత అనుభవించిన సుఖాల వల్ల, తాగిన మద్యం వల్ల తార కనుగుడ్లు ఎర్రగా అయ్యి తిరుగుపడుతున్నాయి. ఒక చోట స్థిరంగా నిలబడలేక అటు ఇటు తూలుతోంది. ఆమె వేసుకున్న వడ్డాణం కిందకి జారిపోయింది. పైకి కనపడకూడని హారాలు పైకి కనపడుతూ జారిపోయి ఉన్నాయి. ఒంటి మీద బట్ట కూడా జారిపోయింది. లక్ష్మణుడి కోపం తగ్గించటానికి అలా ఉన్న తార బయటికి వచ్చి లక్ష్మణుడికి కనపడింది. ఎప్పుడైతే తన దగ్గరికి ఆ సుగ్రీవుడి భార్య అటువంటి స్వరూపంతో వచ్చిందో, పద్నాలుగు సంవత్సరాల నుండి భార్యకి దూరంగా ఉన్న లక్ష్మణుడు, యవ్వనంలో ఉన్న లక్ష్మణుడు, కోపంలో ఉన్న లక్ష్మణుడు ఏ భావము లేనివాడిగా నిలబడ్డాడు. అప్పటి వరకు కోపంతో బుసలు కొడుతున్న ఉన్న లక్ష్మణుడు ఆమెను చూడగానే భూమి వంక చూస్తూ ఆమెతో మాట్లాడవలసి వస్తుందేమో అని వెంటనే తన కోపాన్ని విడిచిపెట్టేశాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.